హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే. ముందుగా హిట్ టీవీ ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ నిర్మల. ఇప్పుడు మనము ఒక స్పెషల్ గెస్ట్ దగ్గర ఉన్నాం. స్పెషల్ గెస్ట్ అంటే అందరికీ తెలిసిన స్పెషల్ గెస్ట్. చిన్నపిల్లలకు తెలుసు, పెద్దవాళ్ళకి తెలుసు, అందరికీ తెలుసు. కొంతమంది ఏమో దర్గా ఫైల్మన్ అంటారు, కొంతమంది ఏమో చిన్న ఫైల్మన్ అంటారు. చిన్నపిల్లలైతే కేవలము మన ఫోన్లలో యూట్యూబ్లలో చూసుకుంటూనే ఒక్కసారి చూడాలి ఈ ఫైల్మన్ని అంటారు. మరి పెద్దవాళ్ళైతే చాలామంది కూడా గోల్డ్ వేసుకొని మొత్తం ఒంటి నిండా, చేతుల నిండా, వేళ్ళకి అంతా కూడా గోల్డ్ వేసుకున్నాడు కాబట్టి గోల్డ్ మ్యాన్ అని కూడా అంటారు. గోల్డ్ పైల్వాన్ అని కూడా ఒక పేరుంది. మరి ఆ పైల్వాన్ దగ్గరికే ఇప్పుడు మనం వచ్చాము. అలాగే తన హోమ్ కూడా, ఇక్కడ ఉన్న తన ఇల్లును కూడా చాలా కొత్తగా, ఇప్పటి వరకు హైదరాబాద్లో తెలంగాణ రాష్ట్రంలో లేనంత ఇదిగా కూడా తనైతే ఇక్కడ ఇంటిని కట్టుకోవడం కూడా జరిగింది. చాలా వెరైటీగా డిజైన్లు ఉన్నాయని కూడా తెలుస్తే తెలిసింది. అందుకు మరి ఆ డిజైన్లు ఏంటి, అసలు ఈ మెటీరియల్ అంతా ఎక్కడి నుంచి తెప్పించారు, ఇంకొకటి తనకు అంత గోల్డ్ వేసుకోవడము ఏంటి అసలు పైల్వాన్ అంటే నిజంగా, ఎందుకంటే తన మీద చాలా వరకు కేసులు కూడా ఉన్నాయి, పొలిటికల్గా కూడా ఉన్నాయి కాబట్టి నిజంగా తను మర్డర్లు చేసి దందాలు చేసే ఈ డబ్బు సంపాదించారా, లేకపోతే తను కష్టపడి పైకొచ్చారా అనే విషయాలు కూడా చాలా తెలుసుకుందాము. వీటితో పాటు తన హోమ్ కూడా ఎలా ఉంది, తను కట్టిన అంటే ఇంత వెరైటీగా ఎక్కడి నుంచి మెటీరియల్స్ తెప్పించి ఇంత కొత్త డిజైన్ చేపించారు అని చెప్పేసి కూడా మనం తెలుసుకుందాము. అన్నీ చూ చూసేద్దాం పదండి. మరి చూస్తున్నాగా ఇగో ఇక్కడ ఫ్లెక్సీలు కూడా ఇదే, తనే గోల్డ్ పైల్మన్, దర్గా దర్గా ఫైల్మన్, చిన్న ఫైల్మన్ అన్ని పేర్లు తనకున్నాయి. ఇలాంటి ఫ్లెక్సీలు మొత్తం కూడా మనం వచ్చే దారిలో కూడా అక్కడక్కడ ఉన్నాయి. స్టార్టింగ్ నుంచి కూడా ఈ ఏరియాకి స్టార్టింగ్, ఈ గల్లీకి స్టార్టింగ్ నుంచి కూడా అక్కడక్కడ తన ఫ్లెక్సీలు అన్నీ కూడా ఉన్నాయి. ఈ ఫ్లెక్సీ చూస్తున్నాము. ఇప్పుడు తన ఇంటికే మనం వచ్చింది. బయట చూసుకుంటేనేమో చాలా సింపుల్గా ఉంది హోమ్. మరి లోపల ఎలా ఉందో అది కూడా చూసేద్దాము పదండి. హాయ్ సార్, ఎలా ఉన్నారు?
కొద్దిసేపు వీరలు పంపి బాగున్నా.
బాగున్నారా సార్? సార్ చూస్తున్నాం కదా, మరి ఇక్కడ దర్గా ఫైల్మన్ అంటారు, అలాగే చిన్న ఫైల్మన్ అంటారు. ఇంతసేపు మనం బయట చెప్పుకున్నాము, ఎవరింటికైతే వచ్చామో వాళ్ళని ఇప్పుడు నేరుగా చూపిస్తున్నాము ఇక్కడ. ఎందుకంటే ఇప్పటివరకు వీడియోలో చూసాము, అదొక ఫైల్మన్ కానీ ఆ గోల్డ్ అదంతా చూసి కూడా అందరు కూడా ఒకసారి చూడాలి అని ఆతృత అయితే చాలా మందికి ఉంటుంది. అందుకే ఇప్పుడు డైరెక్ట్గా చూస్తున్నాం కదా, మీకు కూడా చూపిస్తున్నాము. ఈ కట్అవుట్ సిక్స్ ఫీట్స్ అనుకోవచ్చు. ఆ కట్అవుట్కి తగ్గట్టుగానే ఆ గోల్డ్, ఆ ఫైల్మన్కి తగ్గట్టుగా బాడీ అంతా కూడా చూస్తున్నాం. అలాగే ఇక్కడ హోమ్ టూర్ కూడా ఎంత ఇక్కడ హౌస్ కూడా చూసుకున్నట్లయితే మరి ఆ మన ఫైల్మన్ చిన్న గౌడు. ఇప్పుడు పైల్వాన్ గారితో అయితే ఇప్పుడు ఇక్కడ హోమ్ టూర్ చూసుకున్నట్లయితే హోమ్ మాత్రం ఇక్కడ వాళ్ళ ఇల్లు మాత్రము చాలా అంటే చాలా అద్భుతంగా ఉందని కూడా చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు వీడియోలో చూసాము, చూడలేదని కాదు, కానీ ఇప్పుడు దాదాపు నైంటీ ఎయిట్ పర్సెంట్ కూడా మరి ఈ హోమ్ ఆల్రెడీ మొత్తం పూర్తి అయిపోవచ్చింది. అందుకు ఇప్పుడు ఇంకా కొత్తగా కనబడుతుంది. ఎందుకంటే మనం చూస్తున్నాం. సార్ చెప్పండి, అసలు ఎందుకు అంటే మీరు ఒక్కొక్క చోట ఒక్కొక్క వెరైటీగా కూడా హోమ్ని డిజైన్ చేసుకున్నారు. అంటే మీరు ఒక విధంగా అనుకున్నారా లేకపోతే ఎలా?
అంటే డిజైన్ అంటే జర కొత్తగా ఉండాలి, బాగుండాలి అన్నట్టు డిజైనింగ్ డిజైనర్ ఇచ్చారు. ఆ డిజైనర్ ఇస్తే ఎక్కడెక్కడ ఏం చేయాలనేది కొద్దిగా నేను చెప్పినాను.
ఓకే, అంటే మెటీరియల్ ఇవన్నీ ఎక్కడ నుంచి, ఇక్కడ ఇండియావేనా లేకపోతే ఎట్లా, ఎక్కడ నుంచి తెప్పించారు సార్?
ఇవన్నీ బయట నుంచి తెప్పించారు ఇవి కొన్ని, ఢిల్లీ నుంచి.
ఢిల్లీ నుంచి తెప్పించారు. అక్క అంటే అక్కడ నుంచి తెప్పించడానికి గల కారణం?
అక్కడ నుంచి అంటే ఇక్కడ దొరికాయి కొన్ని ఐటమ్స్, అక్కడ నుంచే వస్తాయి అన్నీ. ఈ షీట్స్ అంటే అవి అంటే ఢిల్లీ నుంచే.
ఓకే ఓకే, మొత్తం అంటే ఇక్కడ సెటప్
అక్కడ ఇక్కడ వచ్చి ఇక్కడ సప్లై, ఇక్కడ షాప్స్ పెట్టి అక్కడ నుంచి రాకడం, అక్కడ నుంచి వస్తాయి అన్నీ.
చూస్తున్నాగా. ఇక్కడైతే ఇది వాష్ బేసిన్, గో ఇది కూడా గోల్డ్లోనే ఉంది. మొత్తానికైతే గోల్డ్ మీద ఎంత ప్రేమ ఉంది అనేది నిరూపించుకోవడానికి హోమ్ కూడా మొత్తం ఎక్కడ చూసినా కానీ గోల్డ్ కలర్లోనే ఉంది. ఇది ఇప్పుడు ఆ ఈ గోల్డ్ కలర్లో ఉండాలనుకున్నారా, ఇది కూడా గోల్డ్ చేయించుకోవాలనే కోరికలు ఉన్నాయా సార్?
అట్లేం లేదు, అట్లనే మామూలుగా ఉంటే కోటింగ్ ఉంటే సరిపోతుంది.
కోటింగ్ ఉంటే అంటే ఇప్పుడు ఇదంతా గోల్డ్ కోటింగ్ అంటారా?
Gold coating,
ఇది కూడా గోల్డ్ కోటింగ్, వాష్ బేసిన్ కూడా గోల్డ్ కోటింగే. ఢిల్లీ నుంచి కూడా తెప్పించేసి ఇక్కడ మొత్తం ఫిక్స్ చేసుకోవడం కూడా జరిగింది. కానీ మనం చూసుకున్నట్లయితే చాలా అంటే చాలా అద్భుతంగా కూడా ఉంది. ఇంకా చాలా వెరైటీస్ కూడా ఉన్నాయి. సార్ మాకు చెప్పండి, అంటే ఇక్కడ ఈ పెయింటింగ్స్ ఏంటి, పెయింటింగ్స్కి ప్రత్యేకత మీరు బయట నుంచి తెప్పించారు ఎవరితోటన్నా?
painting hand painting, ఇది హ్యాండ్ పెయింటింగ్ చాలా కాస్ట్ ఉంటుంది అవి.
ఓకే సార్, అంటే ఎగ్జాంపుల్గా ఎంత ఉంటుండొచ్చు సార్ ఇది?
హ్యాండ్ పెయింటింగ్ ఎంత ఉందో అంత ఐడియా లేదు దాని గురించి, కానీ డిజైన్ కోసము టెన్ థౌజండ్
అంటే ఒక డిజైన్ కోసం మీరు తెచ్చి పెట్టుకున్నారు టెన్ థౌజండ్. ఓకే, రండి సార్ మీరు.
ఇట్లా అంటే ఇట్లా టచ్ చేస్తే లైట్స్ వస్తాయి. ఇట్లా మనం
ఇప్పుడు ఇదంతా కూడా మీరు రియల్ ఎస్టేట్కి సంబంధించి ఒక డిజైన్ చేసుకున్నట్టుగా ఉంది.
అంతే, ఇట్లా టచ్ చేస్తే లైట్స్ అనేది ఆటోమేటిక్ మెట్లకు వచ్చేస్తాయి.
అలాగే మరి ఇక్కడ చూస్తున్నాం కదా, మనం టచ్ చేస్తే అంటే ఇటు నుంచి చూసుకున్నట్లయితే ఇలా టచ్ చేస్తే లైట్లు వస్తాయి చూడండి.
ఇట్లా మెట్లు ఇట్లా వెళ్ళిపోతాయి ఇట్లా లైట్స్. ఇక్కడ మెట్లు
ఈ మెట్ల అన్నీ కూడా ఇలా కింద నుంచి ఇది కొత్తగా కూడా అనిపిస్తుంది మనకి. టచ్ చేసే కొద్దీ ఇట్లా లైట్స్ వచ్చేస్తూ ఉంటాయి. అందులో ఒకటి కూడా ఈ ఈ స్టెప్స్ కూడా చాలా అంటే చాలా లుకింగ్గా కూడా ఉన్నాయని కూడా చెప్పుకోవచ్చు సార్.
పైన మాత్రం చాలా అద్భుతంగా ఉంది.
అనేది ఇంకా చాలా ఉన్నది.
ఈ లైటింగ్ షో కావచ్చు, ఇదంతా కూడా. కానీ సార్ ఇక్కడ ఇక్కడ చూసుకు ఇక్కడ చూస్తే సార్ చాలా డేంజరస్ ప్లేస్గా కూడా అనిపిస్తుంది.
లైట్స్ త్రీ లైట్స్ వస్తాయి ఇవి ఇట్లా బా వైట్ వస్తాయి.
కానీ ఇలా ఓకే, అంటే ఇంకా చేయిస్తున్నారు వర్క్,
అంటే ఇది చేస్తారు కదా, ఇది చేస్తారు ఇప్పుడు. ఇది ఇంకా వర్క్ మొత్తం కంప్లీట్ కాలేదు,
ఇలాగే ఉందేమో మరి.
అదేం లేదు, కంప్లీట్ కాలేదు వర్క్.
ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ కూడా వర్క్ జరిగిపోద్ది. పెయింటింగ్స్ కూడా చాలా అంటే చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇక్కడ అంటే ఇక్కడ స్పెషల్గా ఈ పార్టిషన్ ఏంటి సార్ ఇదంతా కూడా ఎందుకంటే?
ఇది బార్ కౌంటర్, అది
ఓకే, ఇదంతా
ఇది బాబు, ఇది బెడ్రూమ్, ఇది
ఇవి సార్
బెడ్రూమ్.
ఇవన్నీ బెడ్రూమ్స్. బెడ్రూమ్స్లో కూడా చాలా అద్భుతంగా ఉంది. చూసుకున్న ఇది ఒక బెడ్రూమ్ అని కూడా చెప్పుకోవచ్చు. ఈ బెడ్రూమ్ మాత్రం చాలా అంటే చాలా అద్భుతంగా రాయల్టీగా కూడా ఉంది. చూడండి ఎంత బాగుంది అసలు. ఇదంతా కూడా కబోర్డ్స్ కావచ్చు, ఇవైతే కబోర్డ్స్ కూడా గోల్డ్లోనే ఉన్నాయి.
ప్రతి
కబోర్డ్స్ కూడా గోల్డ్లోనే ఉన్నాయి అన్నీ కూడా. ఈ డోర్లకు ఉన్న స్పెషాలిటీ ఏంటంటే ఇగో చూస్తున్నాం కదా, ఇదంతా గోల్డ్తోనే చేయించుకున్నారు. అంటే గోల్డ్ పూత చేయించుకున్నారు. బంగారం అంటే మన పైల్మన్కి అయితే చాలా అంటే చాలా ఇష్టం అని చెప్పుకోవచ్చు. కానీ లుకింగ్ మాత్రం సూపర్గా ఉంది, బ్లాక్ అండ్ గోల్డ్ కాంబినేషన్. ఈ వీటికి ఒక స్పెషల్ ఏంటి అంటే ఈ డోర్లు ఓపెన్ చేస్తే చాలు లైట్స్ వచ్చేస్తాయి. ప్రతి చోట కూడా అడుగు పెడితే లైటు, ఓపెన్ చేస్తే లైటు.
మీకు మంచం కింద బి లైట్స్ వస్తాయి.
లైటింగ్ మాత్రం చాలా అంటే చాలా చాలా బాగున్నాయి.
ఆ స్విచ్ ఇప్పుడు కింద ఉంది కదా, ఇక్కడ బి లైట్స్ వస్తాయి.
ఇక్కడ ఇక్కడ అంటే ఈ ఇది స్పెషల్గా చేపించారా లేకపోతే ఎలా సార్?
చేపించింది ఇక్కడనే అట్లా లైట్స్ వస్తాయి అక్కడ కింద అట్లా.
ఆ బెడ్ కూడా బెడ్ కూడా కింద లైటింగ్ ఉంది చూసుకున్నట్లు. ఈ బెడ్ కూడా లైటింగ్ ఉంది. చాలా ఆ లైట్స్ వస్తాయి మనకి.
అంటే కొత్తగా ఉండాలి, కొద్దిగా డిజైన్గా ఉండాలి.
స్పెషల్గా కొత్తగా ఒక వెరైటీగా ఉండాలి, అందరిలాగా ఉండకూడదు అని చెప్పేసి కూడా ఇక్కడ మనం బెడ్ ల్యాంపులు చూసుకున్నట్లయితే కూడా కొత్త డిజైన్ని ఇక్కడ కొత్త డిజైన్ చేయించారు. ఎందుకంటే చాలా అరుదుగా కూడా మనం ఎక్కడ చూసినట్టుగా కూడా లేదు. ఇక్కడ ప్రస్తుతానికి హైదరాబాద్ నగరంలో, తెలంగాణ స్టేట్లో మరి ఎక్కడ కూడా ఈ డిజైన్లు చూసినట్టుగా లేవు. ఈ వీటికి కూడా ఈ బెడ్ ల్యాంప్లకు కూడా గోల్డ్ అండ్ బ్లాక్ గోల్డ్ కలర్లోనే డిజైన్ చేసుకున్నారు. అందుకు మొత్తానికైతే ఒకటైతే అర్థమవుతుంది పర్టికులర్గా అంటే
ఇది కుషన్, ఇది కొత్త ఈడనే వచ్చి చేస్తారు వాళ్ళు కుషన్స్. ఇది వాళ్ళు ఈడనే వచ్చి డిజైన్ చేస్తారు.
ఇవి ఇవి పొషన్స్ ఉన్నాయి, బెడ్ కూడా సైడ్కి పొషన్స్ ఉన్నాయి.
ఇవి సైడ్ది ఇది
ఇవన్నీ కూడా ఇక్కడ ఇంటీరియర్ అంతా కూడా ఇక్కడే చేయించుకోవడం కూడా జరిగింది. ఇది కూడా ఏంటంటే గోల్డ్ కలరే. మొత్తానికి అయితే మొత్తానికి అయితే ఒకటైతే అర్థమవుతుంది. ఏమర్థమవుతుందంటే గోల్డ్ అంటే ఎంత అమితంగా ప్రేమిస్తారు అనేది ఒకటి గుర్తుపెట్టుకోవాలి.
అది బి అక్కడ బి గోల్డ్, ఆ లైన్ బి అదే.
ఒక్కటే మనము గుర్తుపెట్టుకోవాల్సింది, గోల్డ్ అనగానే గోల్డ్ వేసుకున్నారు అనగానే ఏదో దాదాగిరి చేసేసి గూండాయిజం చేసి మొత్తము అందరి దగ్గర కూడా డబ్బు లాగారు అనే ఒక టాక్ ఉంది ఫైల్ మ్యాన్ అనగానే, కానీ అది కాదు. చాలా మందికి గోల్డ్ మీద అమితమైన ప్రేమ ఉండబట్టి కూడా ఆ గోల్డ్ కలర్ అంటే ఇష్టంతో కూడా ఇవన్నీ చేయించుకున్నారనేది కూడా మనకు తెలుస్తుంది. ఒకటే పట్టుదల, రియల్ ఎస్టేట్ చేసి అందులో స్కూల్తోనే స్కూల్ స్టడీ అనేది కూడా స్కూల్తోనే ఆ చదువు ఆపేసి కూడా ఉన్నత చదువు లేకపోయినా ఎలా కష్టపడాలి అని చెప్పేసి కూడా మనకు ఎలా పైకి రావాలి అనేది కూడా సక్సెస్ సక్సెస్ని మన కళ్ళెదురుగా చూస్తున్నాము మనమైతే.
ఎట్లా కష్టం చేయాలి, ఎట్లా పైకి రావాలి, ఎంత సక్సెస్ పొందాలి మనం.
ఎందుకంటే ఇప్పటి వరకు సార్ ఒకటి ఒక క్వశ్చన్ ఇప్పుడు సక్సెస్ గురించి వచ్చింది కాబట్టి, ఎందుకంటే చాలా మంది అంటే ఒకప్పుడు మీ పైన కొన్ని కేసులు కూడా అయినాయి.
అవును,
మరి ఆ కేసులు అయినప్పుడు ఏంటి, అదే కేసులు కూడా అయినాయి, మరి దాని ద్వారా కూడా అప్పుడు టాక్ వచ్చింది చాలా.
అన్నీ అయిపోయినాయి అవి. అవును,
ఎందుకంటే కేసులు ఉన్నాయి కాబట్టి మనుషుల్ని కొట్టడం, చంపడం ఇదంతా కూడా వీళ్ళకి అలవాటైన పని అని చెప్పేసి కూడా అనేవాళ్ళు.
ఇప్పుడు కష్టం ఉన్న వాళ్ళకు సక్సెస్ ఒకప్పుడు జరుగుతాయి. అవి జరిగిన మళ్ళీ మనం కరెక్ట్ ఎట్లా బతకాలి జీవితంలో, ఎట్లా ముందుకు పోవాలి, మేము చేసే పొరపాటు జరుగుతుంది.
అవును సార్.
ఇప్పుడు ముందు ముందు ఏంటంటే ఎవరికైనా యూత్ పిల్లలకు కష్టపడి మంచిగా ఉంటే సక్సెస్ ఉండొచ్చు. అదంతా ఒక రూట్ ఒక అప్పుడు ఉండే, అది వదిలేసి తర్వాత మంచిగా దిగి ఒక సక్సెస్ పొందినాం ఈరోజు మనం. ఎందుకంటే ఇది సక్సెస్ వెనుక ఎంతో కష్టం ఉంటుంది.
అదే సార్,
చాలామంది అనుకుంటే ఇల్లు కట్టని అయిపోయి ఎంతో ఉంటుంది దీని ఎంబడి, చాలా కష్టం ఉంటుంది.
ఎంతో కష్టం ఉంటది కాబట్టి ఈ క్వశ్చన్ వేసాను సార్. మరి ఆ కష్టం వెనుక ఏంటి, గూండాయిజం ఉందా లేకపోతే నిజంగా రియల్ ఎస్టేట్ లో కష్టపడ్డారా అనేది క్లారిటీ అవ్వాలి.
అదే రియల్ ఎస్టేట్ రియల్ ఎస్టేట్ అయినా డబ్బులు వచ్చినా దాన్ని కాపాడుకోవాలి, దాన్ని ఒక సక్సెస్ మంచి గురించి యూజ్ చేయాలి. ఇష్టం వచ్చినట్టు డబ్బులు వచ్చినాక తాగి తిని వేస్ట్ చేస్తే మనిషి నష్టపోతాడు. అట్లా కాకుండా కొత్తగా మనం ఒక సక్సెస్ ప్రజలకు చూపెట్టాలి. మనం చేసుడు జాపెట్టుకుంటూ కాదు.
ఓకే,
చాలామంది హోమ్ టూర్ భయపడతారు.
అవును సార్.
మనం ప్రజలకు తెలియాలి, ప్రజలు ఇట్లా చేసుకోవాలి, ఎవరన్నా మంచిగా చేసుకోవాలి మంచిగా. ఇది మా బాబు కట్టించింది, ఇది రూము మ్యారేజ్ చేసేది ఉంది, బాబు గురించి ఇది కట్టించిన.
ఇప్పుడు మీ మ్యారేజ్ సార్, లవ్ మ్యారేజా arranged మ్యారేజా?
Arrange marriage.
Arranged marriage, okay. మరి మీ పిల్లలకు కూడా ఇప్పుడు పెళ్లి చేయాలి అనుకుంటున్నారు, ఎలాంటిది అంటే?
ఇప్పుడు బాబు ఒక్కటి, ముగ్గురిది అయిపోయింది, బాబు ఒక్కడే ఉన్నాడు.
చిన్న బాబుది ఇది, మిగతా ముగ్గురిది అరేంజ్డ్ మ్యారేజా సార్?
అల్లే అంతా అరేంజ్ మ్యారేజ్ అంతా.
అంతా ఇప్పుడు చిన్న బాబుకు కూడా అరేంజ్డే అంటున్నారా?
నేను చూసి ఆ ముగ్గురివి అంతా సాఫ్ట్వేరే, ముగ్గురివి సాఫ్ట్వేరే అల్లుంది,
మీ కట్అవుట్ చూసి భయపడ్డారేమో సార్.
అట్లేం లేదు, అంతా సాఫ్ట్వేరే.
అంత సాఫ్ట్వేర్లే. అందుకే ఇప్పుడు తొందరలో మళ్ళీ చివరి బాబుది కూడా పెళ్లి చేయబోతున్నారు. ఇంకో ఇంకా ఎన్ని రూమ్స్ ఉన్నాయి సార్ ఈ ఫ్లోర్లో మొత్తం కూడా? ఎన్ని రూమ్స్ కట్టారు?
త్రీ రూమ్స్, ముగ్గురికి మూడు రూములు కట్టించిన, ఐదు బెడ్రూమ్లు మొత్తం.
త్రీ త్రీ ముగ్గురికి మూడు రూములు కట్టారు మొత్తం ఫైవ్ బెడ్రూమ్స్ మొత్తం కూడా.
ఐదు బెడ్రూమ్
ఇది పిల్లలకేనా సార్? మీరు కూడా ఇక్కడే ఉండబోతున్నారా?
అంతా పిల్లలకే. నాకు కింద ఉంది, నాకు నేనే నేను నా కింద ఉంటాను బా పిల్లలకు
మీరు కింద ఉంటారు, పైన మాత్రం పిల్లలకి అంటారు. ఇంకా అందుకు పిల్లలకి స్పెషల్గా ఇక్కడ ఉండాలి వాళ్ళకు కూడా అన్నీ అని చెప్పేసి ఇక్కడ మీరు కట్టించడం కూడా జరిగింది.
అంతే.
ఇది బార్ కౌంటర్ అని కూడా చెప్పుకోవచ్చు. ఫస్ట్ ఫ్లోర్లోనే మరి బార్ కౌంటర్ని కూడా ఏర్పాటు చేసుకొని మొత్తం బ్లాక్ గ్లాసెస్ పైన కూడా ఇక్కడ ఇగో ఇక్కడ కూడా లైట్స్ ఉన్నాయి మన కింది నుంచి చూసుకున్నట్లయితే.
వీడియో లైట్స్ వస్తాయి ఇట్లా కిందకి ఇట్లా కింద అంటే హైట్ వస్తాయి చీరలు, బార్ కౌంటర్ కొద్దిగా హైట్ వస్తాయి.
ఇక్కడ బార్ కౌంటర్ కాబట్టి కౌంటర్ కాబట్టి ఇగో ఇక్కడ మొత్తం కూడా హైట్ చైర్లు, ఇక్కడ లైట్స్ ఉన్నాయి మనకి.
ఇక్కడ లైట్స్ ఇంకా లైటింగ్ ఇంకా పెట్టించేది ఉంది, వస్తుంది ఇంకా పెట్టాలి.
ఇదంతా కూడా లైట్స్ వచ్చేస్తాయి. ఇక్కడంతా కూడా లైట్స్ వస్తాయి. ఇంకో చూస్తున్నాం కదా, ఇదంతా లైటింగ్ తోటి. అలాగే బ్లాక్ గ్లాసెస్,
అందులో బి లైట్స్ వస్తాయి లోపల, అక్కడ స్విచ్ అక్కడ ఉంది,
ఇందులో కూడా స్విచ్ ఆన్ చేస్తే ఇందులో కూడా లైట్స్ వస్తాయి.
లైట్స్ వస్తాయి అక్కడ వస్తాయి.
ఈ ఈ కబోర్డ్స్లలో కూడా లైట్స్ వచ్చేస్తాయి. దీంట్లో కూడా లైట్ సెట్టింగ్ చేయించి మరీ ఇంత గ్రాండ్గా కూడా, ఎందుకంటే చాలా అంటే చాలా అరుదు. అంటే ఎక్కడైనా ఈ డిజైన్ అంటే ఓన్లీ ఇంటీరియర్ వాళ్ళే చూపించారా, లేకుంటే ఇంతకుముందు మీరు బయట దేశాలలో ఏమన్నా చూసారా సార్?
ఎంట్రీ ఇంటీరియర్ డిజైన్ వాళ్ళే చెప్పారు
ఇది ఓన్లీ ఇంటీరియర్ డిజైనర్లే చెప్పారు మీరు.
అంతే. బాటిల్స్ పెట్టాను ఇంకా
ఎందుకంటే మీరు బయటకు కూడా వెళ్తారు కదా, అక్కడేమన్నా చూసి మరి నాకు ఇలా కావాలి అని ఏమన్నా?
అట్లా బయట పోయి చూసి నేను చెప్పినట్టు వాళ్ళు చేస్తారు ఇంటీరియర్ డిజైన్.
అందుకే ఎందుకంటే స్పెషల్గా ఉంది. ఈ ఈ సెల్ఫ్లలో చూసుకుంటే ఇక్కడ లైటింగ్ ఇదంతా కూడా, ఇక్కడ సెటప్ అనేది చాలా అంటే చాలా బాగుంది. ఇంకా మనం చూసుకున్నట్లయితే ఒకటి రాయల్గా ఇక్కడ రాయల్టీ చాలా ఒక ఫైల్ మ్యాన్కి కావాల్సినట్టుగా ఇక్కడ సెటప్ చేసుకొని ఒక హుందాతనానికి నిదర్శనంగా కూడా మనకు చూపిస్తున్నారు. అందుకే ఇక్కడ సెటప్ చేసుకున్నారు. ఇది చాలా అంటే చాలా బాగుంది కూడా, ఒక రాయల్గా ఉంది. ఇది కూడా గోల్డ్ కలర్లో ఉంది, గోల్డ్ అండ్ బ్లాక్లోనే చేయించారు. ఎందుకంటే మనం చూస్తున్నాము వైట్, గోల్డ్, బ్లాక్ ఈ మూడే కనిపిస్తున్నాయి ఎక్కడ చూసినా, ఎటు చూసినా. సార్ ఒక్కసారి మీరు ఇక్కడ ఆసీన్లో అవుతే మాకు ఆ ఫైల్ మేము కూర్చుంటే అది అది ఇంకోలాగుంటుంది సార్.
మీరు కూర్చురు కదా.
చూడండి మీరు కూర్చుంటే ఈ హుందాతనమే వేరు అసలు. ఎందుకంటే ఒక ఫైల్ మ్యాన్గా ఇక్కడ ఇక్కడ ఉయ్యాల కట్టుకొని కూడా అప్పట్లో ఉండేటివి చాలా వరకు.
అవును,
అప్పట్లో ఒక ఫైల్ మ్యాన్ అంటే దీంట్లో కూర్చొని కాలు మీద కాలేసుకొని ఓ బెదిరింపు చేస్తూ ఆర్డర్లు
కాలు మీద కాలు వేసుకున్నాను. మా కాలేయాలంటే భయం, కాళ్ళ మీద కాలు వేసుకోవాలంటే ఇబ్బంది నాకు, వేసుకోలేము, పబ్లిక్లో తిరుగుతాం కదా మేము.
ఆర్డర్లు ఆర్డర్లు వేసేవాళ్ళు. ఆ ఇది తోటి ఇక్కడ చేయించుకున్నారంటే ఈ సెటప్ ఇక్కడ పెట్టించుకున్నారు.
అంతే.
ఇది బాగుంది. ఇంకో రూమ్ చూద్దాం పదండి. అలాగే హాల్లో కూడా ఇక్కడ హాల్లో టీవీ సెటప్ అన్ని కూడా ఇక్కడ పెట్టుకున్నారు.
ఇది ఇది హాలు,
టీవీ సెటప్ అంతా కూడా హాల్లో పెట్టుకున్నారు. ఓకే, మనం చూసుకున్నట్లయితే ఈ డిజైన్ అంతా కూడా బయట దేశాలలో చూడడమే కాకుండా ఇక్కడ ఇంటీరియర్ వాళ్ళందరినీ కూడా కనుక్కొని స్పెషల్గా ఉండాలి అని చెప్పేసి కూడా మరి ఈ డిజైన్ని చేసి ఇల్లు కట్టుకోవడం జరిగింది.
హాలే, ఇది ఒక బెడ్రూమ్.
ఇది ఒకటి. మరి ఇది ఇంకో బెడ్రూము. ఇక్కడ బెడ్రూమ్ ఇక్కడ కబోర్డ్స్ ఏదో డిజైన్ ఏదో తెలియ తెలియని పరిస్థితుల్లో కూడా ఉంది.
ఇప్పుడు వేయరా అక్కడ అటు సైడ్ ఈ లైట్స్ వస్తాయి, ఇదంతా
ఇదంతా కూడా చాలా డిజైనింగ్, ఇదంతా లైట్స్ వస్తాయి. ఒక్కసారి చూద్దాం, లైట్లు కూడా ఆన్ చేస్తున్నారు, అది కూడా చూద్దాం. ఏదో చూస్తున్నాం, హాఫ్ మిర్రర్తో చేయించి ఇక్కడ లైట్స్ ఉన్నాయి. మిర్రర్ బ్యాక్ సైడ్లో, మిర్రర్కి సైడ్లో ఉన్నాయి లైట్, లైటింగ్ అంతా కూడా చాలా బాగుంది కదా చూస్తుంటే కూడా. ఎందుకంటే ఈ ఈ ఇప్పుడు ఈ ఇంటీరియర్ డిజైన్ చూసి కూడా చాలా మంది కూడా ఇలా కట్టుకోవాలి అనే ఇది ఉంటుంది, ఖచ్చితంగా వస్తుంది.
ఇలా కట్టుకోవాలనుకుంటున్నాను.
ఎందుకంటే చూస్తుంటే ఎంతో బాగుంది మనకే ఈ ర్యాక్స్. అంటే ఇప్పుడు అందరు కూడా చాలా వరకు డ్రెస్సింగ్ టేబుల్ అనేది బయట నుంచి కొనుక్కొని తెచ్చుకుంటున్నారు, కాకపోతే ఇంట్లో కూడా చేయించుకుంటున్నారు, కానీ ఈ డిజైన్లో చేయించలేదు, ఈ డిజైన్లో చేయించలేదు. ఇక్కడ మిర్రరు, ఇక్కడ సెల్ఫ్లు, అలాగే ఇది డ్రెస్సింగ్ టేబుల్ కూడా అటాచ్డ్ ఇక్కడ బెడ్రూమ్లల్లా చేయించుకున్నారు. ఇది కొత్తగా కూడా అనిపిస్తుంది. ఇప్పుడు చాలా మంది కూడా ఇది ఈ ఇన్స్పిరేషన్గా తీసుకొని కూడా ఇలా కట్టుకోవాలి అని చెప్పేసి చాలా మంది అంటే చాలా మంది కూడా చూస్తారు, వాళ్ళు ట్రై చేస్తారు కూడా. ఇదంతా కూడా ఇప్పుడు మామూలు విషయం కాదు ఇంత డిజైన్ చేసి కట్టుకోవడం అనేది. అలా అని చెప్పేసి మేము కట్టించుకుంటామని ఎవరు పడితే వాళ్ళు అనుకోవద్దు, ఎందుకంటే చాలా ఖర్చుతో కూడుకున్న ఇది.
ఇది చాలా చూడలేము.
అందుకు ఓహో ఇందులో కూడా వాష్ బేసిన్ ఉంది, నేను చక్కగా అన్ని సెటప్లు కూడా చాలా లైటింగ్. ఓహో ఇందులో కూడా లైటింగ్ ఉందా సార్?
అంత లైట్
సైడ్లో వాష్రూమ్స్తో సహా కూడా.
తీపియాలా తీపియాలా ఇబ్బంది అవుతుంది.
ఇక్కడ చూస్తున్నాగా ఇదైతే ఒక వాల్కి డిజైన్ చేయించుకున్నాము అనే రీతిలోనే కనిపిస్తుంది, కానీ వాల్కి డిజైన్ చేయడం కాదు ఇది. ఇవన్నీ కబోర్డ్స్. ఇగో ఈ కబోర్డ్స్లో కూడా ఇలా ఓపెన్ చేస్తే చాలా లైటింగ్ వచ్చేస్తుంది.
లైట్ వస్తుంది.
ఎంత బాగుందంటారు.
మరి స్పీడ్ వేసినా డోరు పోదు, స్లో పోతుంది.
ఎన్
స్పీడ్ వదిలేయండి, స్లో అదే పోతుంది.
మనం ఎంత స్పీడ్లో వేసినా డోర్లు అన్నీ కూడా డ్యామేజ్ అవుతాయనే టెన్షనే లేదు.
స్లో
ఇదంతా కూడా స్లోగానే వెళ్తుంది. మనం ఎంత ఎంత లాగినా అదే స్పీడు, ఎంత వేసినా అదే స్పీడ్, అంతే తప్ప అది స్పీడ్గా వెళ్ళిపోయి డోర్లు డ్యామేజ్ అవుతాయి అలాంటి టెన్షనే లేదు.
అదే స్లోగా పోతుంది. కొట్టుకొని
ఇదైతే ఇంకా మిర్రర్ అనుకుంటారు, మిర్రర్ లాగా నేనైతే లోపలికి ఎంటర్ అవ్వగానే వాళ్ళకి డిజైన్ చేయించారు అనుకున్నాను, కానీ ఇక్కడ కబోర్డ్స్ ఉన్నాయని అసలు అనుకోలేదు.
ప్రతి ఇప్పుడు ఎట్లా అయిపోయిందా
ఇక్కడ ఇంత బాగా కూడా చాలా అంటే
ఈ ఇంతకుముందు ఇంటర్వ్యూలు ఇవన్నీ లేవు. ఇప్పుడు మీ ఇంటర్వ్యూలనే బెడ్స్ ఇవన్నీ తేవడం తేవడం ఇంతకుముందు లేవు.
చూడండి ఇక్కడ మనం ఫస్ట్ ఫస్ట్ మనమే చేస్తున్నాము అంటే ఇప్పుడు ఇది చాలా మందికి కూడా రీచ్ అవుతుంది, చాలా మంది చూసుకోవచ్చు, మీకు కావాల్సినట్టుగా కూడా ఈ డిజైన్లు అన్నీ కూడా చేయించుకోవచ్చు.
నాలుగైదు ఇంటర్వ్యూలు ఈ బెడ్స్ ఇట్లా తెచ్చినాం. ప్రతి దానికి
కానీ హైదరాబాద్లో మొట్టమొదటిసారి అనుకుంటాను సార్
మొత్తం సార్ దగ్గర ఉండి ఇంత డిజైనింగ్ చేయించిన చాలా.
అదే, ఎందుకంటే ఆ
అంటే అందరూ లాగా ఉంటే ఇప్పటి వరకు ఎవరు ఇట్లా ఇన్ని లైట్స్ ఇన్ని డిజైనింగ్ పెట్టలేరు ఎవరు.
ఈ డిజైనింగ్ కానీ కొత్తగా మీరు కొత్తగా ప్లాన్ చేశారు కొత్తగా, ఎందుకంటే వాష్రూమ్లల్లా కూడా వాష్రూమ్లల్లా కూడా లైట్ లైటింగ్స్ ఆన్ అవుతాయి, అందులో కబోర్డ్లలో లైటింగ్స్ ఆన్ అవ్వడం అనేది ఇవన్నీ కూడా కొత్తగా అన్ని కూడా కొత్తగా క్రియేట్ చేసుకోవడం అని చెప్పొచ్చు.
ఇవన్నీ చాలా కొత్త ప్లాన్ చేసి ఇంకా వాల్ పేపర్స్ వేసేది ఉంది, ఇంకా వాల్ పేపర్స్ వేయాలి ఇక్కడ, ఇంకేయలేదు.
హైదరాబాద్లో ఇక్కడే ఫస్ట్ టైం అని చెప్పొచ్చు. మరి ఈ ఫస్ట్ హోమ్ టూర్ కూడా ఇంత డిజైన్ తోటి మన దర్గా ఫైల్మన్, చిన్న ఫైల్మన్ గారు అయితే మరి చేయించారు. మరి ఈ హౌస్ను కూడా చాలా మంది కూడా చూసుకొని వాళ్ళకి నచ్చినట్టుగా ఇలా డిజైన్ చేసుకోవచ్చు అని కూడా, ఎందుకంటే
అంటే ప్రతి ఒక్కొక్క ఇంచు సెలెక్ట్ చేయవలసి వచ్చింది. ఇది ఎట్లా ఉంటే బాగుంటుంది, ఎట్లా డిజైన్గా కొత్తగా ఉంటే బాగుంటుంది.
ఈ వుడ్ అంతా కూడా ఇక్కడ తెప్పించిందేనా సార్?
ప్రొఫైల్ ఈ లైట్స్ ఈ లైట్స్ బి ఉట్టిగానే లైట్స్ రావు ఇవి. దీని వెంబడి ఒకటి గడ్డ వస్తుంది. అంటే ఒక లైట్ పెట్టేయాలంటే నీకు చాలా ఖర్చు వస్తుంది. ఇది అది ఉంటుంది లెవెన్ హండ్రెడ్ ఉంటుంది.
ఎంత కాస్ట్ అయింది సార్ మామూలుగా?
దీని వెంబడి ఒక లైట్ వెంబడి పెట్టాలంటే ఉట్టి లైట్ పెట్టంగానే రావు ఇవి.
ఒకటి ఒక్క ఒక లైట్ పెట్టాలి అంటే అంది
దీని వెంబడి ఒకటి వస్తుంది, దాని వెంబడి సెన్సార్ వస్తుంది, సెన్సార్ వస్తుంది.
ఒక లైట్ సెటప్ చేయాలి అంటే ఆ ఒక్క లైట్ సెన్సార్కి లెవెన్ హండ్రెడ్, ఒక్క లైట్ సెన్సార్కి ఒక సెన్సార్కి లెవెన్ హండ్రెడ్.
లైట్ ఒక లైట్ పెట్టేయాలంటే అంటే దాంట్లో అది కనబడదు, లోపల పెడతారు అవన్నీ. దీనికి ఒకటి ఇట్లా ప్రతి దానికి ఉంటుంది, సపరేట్ సపరేట్ వస్తుంది.
ఓకే. ఈ వుడ్ అంతా కూడా ఇక్కడ నుంచే తెప్పించేది, ఇక్కడ నుంచి తెప్పించారు.
ఇక్కడనే చేయించిన మొత్తం, ఇక్కడనే చేయించిన,
అంతా బాగుంది సార్. ఇంకొకటి ఈ మార్బుల్ కానీ అంతా ఇక్కడదేనా లేకపోతే ఎట్లా బయట నుంచి తెప్పించారా?
ఇక్కడదే. అంటే ఇది ఢిల్లీకి వెళ్ళి వస్తుంది, ఇక్కడ తీసుకున్నాను నేను, ఇక్కడనే అక్కడ నుంచి వస్తుంది ప్రతి మెటీరియల్ అక్కడ నుంచి, ఢిల్లీ నుంచి.
మొత్తం ఇక్కడ తీసుకున్నారు అంతా కూడా. ఇంకో బెడ్రూమ్ ఉంది. ఒక్కొక్క బెడ్రూమ్ లో ఒక్కొక్కలాగా డిజైన్ చేశారు. నిజంగా చెప్పాలంటే చాలా అంటే చాలా బాగుంది. ఇంకా ఈ బెడ్రూమ్ లో ఈ బెడ్రూమ్ లో చూసుకుంటే మొత్తం gold white, gold white, gold white కి తప్ప ఇంకా ఏమీ లే.
ఇందులో లైట్స్ ఏరా
ఒక్కసారి మీరు చూసుకున్నట్లయితే చూడండి, ఇదంతా కూడా గోల్డ్ వైట్, గోల్డ్ వైట్. అక్కడ లైట్ గా మనకి బ్లాక్ కనబడుతుంది.
సేమ్
ఎలా ఉందంటే ఎన్ బయటికి ఎన్ని పనుల మీద వెళ్ళి వచ్చినా కానీ ప్రశాంతంగా రిలాక్స్ అవ్వచ్చు. రూమ్ లోకి వచ్చి కూర్చున్నామంటే ఎంత ప్రశాంతంగా అంటే అంత ప్రశాంతంగా రిలాక్స్ అవ్వచ్చు. ఆ ఇదిలో ఇక్కడ కట్టుకున్నారు. ఇది చూడబోతే ఇది డిజైనా లేకపోతే ఎలా సార్?
డిజైన్ వాల్ కాదు అది, కబోర్డ్ కబోర్డ్ అది.
వాళ్ళే, ఇది వాల్ కాదు సార్, కబోర్డ్. చూస్తున్నా వాళ్ళకి కబోర్డ్కి ఇది లేదు, ఇక్కడ కూడా కబోర్డ్ లో లైటింగ్స్. కానీ మనం ఎలా అంటే అలా బెడ్షీట్లు అన్ని కూడా సెటప్ చేసుకొని బయట ఇదిగా కనిపించకుండా కూడా ఈ కబోర్డ్లలో కూడా ఈ లైటింగ్. అంటే ఈ వీటికి లైటింగ్స్ కూడా ఒక సెటప్, దీనికి సెన్సార్ అంటే డోర్ ఓపెన్ చేయంగానే ఆన్ అయ్యేలాగా, డోర్ క్లోజ్ చేయంగానే ఆఫ్ అయ్యేలాగా ఒక సెన్సార్ పెట్టించారు. కానీ ప్రతి లైట్ కి ప్రతి సెన్సార్, ఇందాక చెప్పుకున్నాము పదకొండు వందలు ఒక ఒక లైట్ సెన్సార్ ఉంటుంది. అట్లంటే ఇల్లు మొత్తం కూడా ఎంత ఖర్చు
ఒక్క సెన్సార్ పెట్టాలంటే నీకు ఐదు వేలు పదకొండు వేలు కాదు ఒకటి, అది దాని ఎంబడి వచ్చేది అది.
దాన్ని బట్టి వచ్చేది
మళ్ళీ మనం అవన్నీ లైట్స్ అలా కొనుక్కోవాలి, అవన్నీ ఫైవ్ థౌజండ్ అవుతాయి.
ఫైవ్ థౌజండ్
ఒక ఇది లైట్ మనం పెట్టించుకోవాలంటే ఒక లైట్
ఒక్క లైట్ పెట్టించుకోవాలంటే ఫైవ్ థౌజండ్ అవుతాయి సార్.
సెన్సార్ లైట్స్
సెన్సార్ లైట్ అంటే సార్ చెప్తున్నారు. అంటే ఇప్పుడు ఇల్లు మొత్తం కూడా ఎన్ని లైట్స్ ఉండి ఉంటాయి, ఇంకెంత ఖర్చు వచ్చి ఉంటుంది ఒకసారి ఆలోచించుకోవాలి. కానీ ఏదేమైనప్పటికీ కానీ ఒక్క విషయం గొప్పగా చెప్పుకోవాల్సింది ఏంటి అంటే మాత్రము, ఇంత ఇల్లు ఖర్చు పెట్టి ఇంత కట్టుకున్నా కానీ తన పైన ఎన్ని రూమర్స్ ఉన్నా కానీ ఏది దాచుకోకుండా, ఎందుకంటే అంతా కూడా తిప్పి చూపిస్తున్నారు. ఎందుకంటే చాలా మంది కూడా మేము అక్రమంగా సంపాదించాము అనే ఒక భయం ఉంటే ఇదంతా చూపించుకోరు.
జాపెట్టుకుంటారు.
ఉంటారు, ఓపెన్గా చూపెట్టారు కదా.
చూపించుకోరు, కానీ ఓపెన్ గా చూపిస్తున్నారు. ఎందుకంటే నేను న్యాయంగా సంపాదించుకున్నాను రియల్ ఎస్టేట్ లో, నేను ఎవరిని మోసం చేయలేదు, నేను ఎవరిని కొట్టలేదు. కాకపోతే వంశపారంపర్యంగా మేము కుస్తీ పోటీల్లో మా తాతలు ముత్తాతలు కూడా కుస్తీ పోటీలకు సంబంధించిన వాళ్ళు కాబట్టి నాకు ఒక ఫైల్ మ్యాన్ గా పేరు వచ్చింది అని చెప్పేసి, అందుకు ఆ ఫైల్ మ్యాన్ లాగే హుందాతనంతో ఉండాలి అని కష్టపడి సంపాదించిన ప్రతి రూపాయి ఇది అని చెప్పేసి చెప్తున్నారంటే చాలా గ్రేట్ అని కూడా. ఎందుకంటే స్వయంగా చూస్తున్నాము, వాళ్ళు చెప్పడం కాదు, మనం చూస్తున్నాం. అందుకు అందరు కూడా ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి నెగిటివ్ టాక్
ఎవరైనా ఇల్లు కట్టుకోవాలని ఒక కోరిక ఉంటుంది ఎవరికైనా. ఇప్పుడు చాలామందికి తెలియదు.
వాస్తవంగా చెప్పాలి, ఎందుకంటే కష్టపడ్డ వాళ్ళది తెలుస్తుంది.
మెయిన్ ఏంటంటే అందరు ఏమనుకుంటారు అంటే ఏం చేసి కమాన్ చేసి అట్లా ఉంటుంది చాలా టాకు, అట్లనే ఉంది.
ఇప్పుడు బయట నిజంగా టాక్ ఉంది సార్, ఎందుకంటే అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా ఎలా ఉంది అంటే ఎంతమంది దగ్గర అంటే ఇప్పుడు చాలా తగాదాలు వస్తాయి మీ దగ్గరికి, అది డిజైన్ చేసి కట్టడం అనేది చాలా అంటే చాలా కష్టం.
అట్లా కాకుండా ఎవరైనా అది ఎంతో కష్టపడి ఒక సాయి రావాలంటే అంటే ఇంట్లో అందరు కడతారు, ప్రత్యేకంగా డిజైనింగ్ చేసి కట్టుడు కష్టం.
కానీ అందులో ఇక్కడ హైదరాబాద్లో ఎక్కడ లేని రీతిలో మీరు కట్టారు కూడా డిజైనింగ్.
ఇక్కడ ఈ కాలనీలు ఎక్కడ లేదు మన ఇంత పెద్ద వాళ్ళు
వాస్తవంగా చెప్పాలంటే ఇందాక మీరు అన్నట్టుగానే చాలా మంది ఏమంటారంటే అప్పటి నుంచి కూడా చాలా దందాలు చేస్తున్నాడు, ఎంత అంటే మీ దగ్గరికి చాలా మంది ప్రాబ్లమ్స్తో వస్తారు, వాళ్ళ దగ్గర ఎన్ని డబ్బులు తీసుకున్నాడు ఏంటి అని ఒక టాక్ ఉంది.
వస్తారు చాలా. అది అట్లనే అనుకుంటారు కదా,
అలా సంపాదించి కట్టాడు ఇల్లు అనే టాక్ కూడా ఉంది సార్. దానికి మీరేం చెప్తున్నారు?
అదే చాలామంది అట్లనే అనుకుంటారు. తెలియ అట్లా అనుకుంటే నేను చూపెట్టాను కదా. మనము మనం అట్లా అనుకుంటే ఇట్లా మనం ఇదంతా చూపెట్టాం. మనం కష్టపడి మనం చిన్నప్పటి నుంచి ఒక సాయి ఎదుర్కొంటూ వచ్చిన వాళ్ళం. మనం ఎంతో కష్టం ఉంటుంది దాని వెనుక. ఉట్టిగానే మనం ఇట్లా రాగానే తిరగంగానే అయిపోదు. ఒక వర్క్ చేయాలన్నా ఏదైనా పని చేయాలన్నా చాలా ఇంట్రెస్ట్ పట్టి ఒక్కొక్క ఇంచు ఒక్కొక్కటి ఎక్కడ ఏది ఉంటే బాగుంటుంది అన్నట్టు డిజైన్ చేసిన బాగా. ఇంకా చాలా వచ్చేట్టు ఇంకా రాలేదు. ఫర్నిచర్ వస్తుంది రేపు, రేపు మార్నింగ్ సోఫాలు గీఫాలు అన్నీ వస్తున్నాయి.
ఇంకా ఫర్నిచర్ వస్తుంది, సోఫాలు కూడా వస్తున్నాయి. టూ థౌజండ్ వన్ నుంచి కూడా ఇప్పటి వరకు బీఆర్ఎస్లోనే తను రన్ అవుతూ కూడా ఆ పార్టీలోనే ఉంటూ ఒక నమ్మకమైన కార్యకర్తగా అందులో ఇప్పటి వరకు ఉన్నారు. అందుకు దానికి సంబంధించిన మొత్తం పొలిటికల్ ఆల్బమ్ కూడా మరి పైన ఉంది. కానీ ఇప్పుడు పైనకి వెళ్ళే వెళ్ళడానికి ఎక్కడి నుంచి కూడా వర్క్ జరుగుతుంది కాబట్టి మనకు అవకాశం లేదు. కాబట్టి నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా కూడా అది మొత్తం పొలిటికల్ జీవితాన్నంతా కూడా ఒక ఎపిసోడ్ కింద కూడా మనం అయితే చేసుకుందాము, ఖచ్చితంగా చేసుకుందాము.
నెక్స్ట్ టైం వచ్చినప్పుడు అన్నీ చూపెడతాము. సెకండ్ ఎపిసోడ్ కింద రిలీజ్ చేయాలి.
కానీ ఏది ఏమైనప్పటికీ సార్ మిమ్మల్ని కలవడం అయితే మాకు చాలా అంటే చాలా సంతోషంగా ఉంది.
Thank you, thank you.
కొన్ని అపోహలు కూడా తొలగిపోతున్నాయి కూడా, ఎందుకంటే స్వయంగా మాట్లాడితే తెలిసిపోతుంది, బయట ఉండి చూడడం కంటే వినడం కంటే డైరెక్ట్గా
అదే అంతే కదా, పైన పది మంది పది రకాలు మాట్లాడతారు, మనం దగ్గరకు వస్తేనే తెలుస్తుంది ఏ మనిషి గురించి అయినా.
అది. మరి ఇంత కట్అవుట్లో ఉన్నారు, లాస్ట్ ఒక క్వశ్చన్ సార్, మరి సినిమాలకు ఎందుకు ట్రై చేయాలనిపించింది?
సినిమాలకు అంటే నాకు నటించడం ఇష్టం ఉండదు, జీవించాలి, సొంతంగా ఏదైనా చేయాలి, అట్లా జీవించాలి అంతే, సొంతంగా చేయాలి ఏదైనా.
జీవించాలి సొంతంగా అంతే. అంటే ఎప్పుడు రాలేదు ఆ థాట్?
వచ్చినాయి చాలామంది రమ్మన ఎమ్మెల్యే ఇట్లా చేయమని, కార్పొరేటర్ చేయమని, బాగుండదు అట్లా అనేసి.
అంటే మీకు ఇంట్రెస్ట్ లేక వెళ్ళలేదంటే?
ఇంట్రెస్ట్ లేదు నాకు,
ఇంట్రెస్ట్ లేక వెళ్ళలేదు, కానీ ఇలా ఉండడం
ఎందుకంటే అంత సినీ ఫీల్డే కదా మనకు.
పృథ్వీ గారు వచ్చారు, కూర్చురు ఇంటర్వ్యూ.
అంటే సినిమాల్లో చేయడం కంటే నిజ జీవితంలో అలా ఉండాలి అనుకున్నారా? చూస్తున్నాం కదా, ఇదైతే ఓపెన్ కిచెన్. మరి ఓపెన్ కిచెన్ హాల్లోనే ఎంత చక్కగా ఓపెన్గా కట్టేశారు. ఇక్కడ చూసుకున్నట్టయితే కిచెన్ కూడా ఈ లైటింగ్స్ గోల్డ్ కలర్లోనే, గోల్డ్ ఇదంతా గోల్డ్ పూతతో కూడా చేయించుకున్నవి ఇవన్నీ కూడా. ఓపెన్ కిచెన్ చూసుకున్నట్లయితే ఈ కబోర్డ్స్ కావచ్చు, ఇవన్నీ కూడా బయట నుంచి మొత్తం ఢిల్లీ నుంచి ఈ మెటీరియల్ అంతా కూడా ఇక్కడికి తెప్పించుకోవడం కూడా జరిగింది. ఢిల్లీ నుంచి తెప్పించుకొని కూడా మరి కిచెన్కి కూడా చాలా కాస్ట్లీ ఐటమ్స్ పెట్టి చేయించారు. కానీ ఒక రకంగా చెప్పాలి అంటే మాత్రము అందరూ కూడా మొత్తం కూడా తను దాదాగిరితోని సంపాదించాడు అని చెప్పేసి కూడా చాలామంది అనుకుంటున్నారు. కానీ నేను రియల్ ఎస్టేట్లోనే కష్టపడ్డాను, రియల్ ఎస్టేట్లోనే సక్సెస్ అయ్యాను. ఇదంతా కూడా ఒక కొత్తగా నేను డిజైన్ చేసుకోవాలని హోమ్ అయితే చేసుకోవడం జరిగింది. మరి ఈ హోమ్ టూర్ చూసుకున్నట్లయితే ఎంత చక్కగా అంటే చక్కగా ఇప్పుడు ఇవన్నీ కూడా కిచెన్వి, కిచెన్లో ఎంత చక్కగా కూడా కాస్ట్లీగా ఇప్పుడు ఇదంతా మెటీరియల్ అక్కడ నుంచి తేవడం జరిగింది. అక్కడ నుంచి ఈ ఈ కబోర్డ్స్కి సంబంధించి కూడా ప్రతిదీ డిజైన్ చేసుకున్నారు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే అందరూ ఇక్కడ హాల్లో ఫ్రిడ్జ్, ఇక్కడ కిచెన్లో ఫ్రిడ్జ్ పెట్టుకోవడము చేయడము ఇవన్నీ చేస్తూ ఉంటారు. కానీ మనం చూసుకున్నట్టయితే ఇక్కడ ఉంది ఫ్రిడ్జ్ సెటప్ అంతా కూడా ఇక్కడ నుంచి ఇదంతా కూడా చాలా వెరైటీగా ఇక్కడ వాల్కి ఇది ఫ్రిడ్జ్, ఇది ఫ్రిడ్జే, ఇది సంబంధించి అది కూడా, ఇది అంటే వాటర్ది, వాటర్కి సంబంధించి వాటర్ మనమే hot water, cool water, normal water అన్నీ తీసుకునేవి ఇవంతా కూడా. ఇదంతా ఫ్రిడ్జ్, అక్కడ దాకా కూడా ఫ్రిడ్జ్. మనకు అలా ఏది కూడా అనిపించట్లేదు. చూడండి, ఒక ఫ్రిడ్జ్ సెటప్ చేసుకున్నారంతే అనిపిస్తుంది తప్ప ఇదంతా కూడా ఏం చక్కగా ఎక్కడ లేని విధంగా కూడా ఇక్కడనైతే చేసుకోవడం జరిగింది. ఇది టచ్ స్క్రీన్లో ఉంది చూడండి, ఫ్రిడ్జ్కి చూడండి యూట్యూబ్ కూడా వస్తుంది. ఇక్కడ ఏ ఈ ఫ్రిడ్జ్లోనే ఏదంటే అది చేసుకోవచ్చు, చూసుకోవచ్చు కూడా దీంట్లో. ఇది వెరైటీ అని చెప్పుకోవాలి, కొత్తగా ఉంది అని కూడా చెప్పుకోవచ్చు మనము. ఇదంతా కూడా ఇది మనం ఎలాగైతే ఇప్పుడు స్క్రీన్ పైన ఎలా అయితే చూసుకుంటామో అది ఒక ఫ్రిడ్జ్కి అటాచ్ అయి ఉండడం అనేది కూడా చాలా అంటే చాలా ఇది స్పెషల్ అని కూడా చెప్పుకోవచ్చు. మరి ఇంత స్పెషల్గా ఈ హోమ్ టూర్ చేసుకున్నారు వీళ్ళైతే రెడీగా ఇక్కడ ఇంత డిజైన్ చేసుకొని కూడా కట్టుకోవడం అనేది చాలా వెరైటీ అని కూడా చెప్పుకోవచ్చు మనము. మొత్తానికైతే ఏది ఏమైనప్పటికీ ఇంటర్వ్యూలలో చాలా బిజీగా ఉన్నారు మన ఫైల్మెన్ గారు అయితే. ఇక్కడ చాలా మంది వెయిటింగ్లో ఉన్నారు ఇప్పుడైతే. ఇప్పటికే చూస్తున్నాము సినీ రంగం నుంచి కూడా, ఇప్పుడు చిత్ర పరిశ్రమ నుంచి కూడా తనను కలవడానికి ఇక్కడ ఇంటర్వ్యూ చేసుకోవడానికి కూడా వాళ్ళు వచ్చినట్టుగా తెలుస్తుంది. చాలామంది వెయిటింగ్లో కూడా ఇక్కడ ఉండి మరి ఈ హోమ్ని సందర్శించుకోవడానికి వస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. సార్, చాలా హ్యాపీగా ఉంది మిమ్మల్ని కలిసినందుకు, హోమ్ టూర్ కూడా మాతో చేయించినందుకు. ఎందుకంటే చాలా అద్భుతమైన కట్టడం ఇది. హైదరాబాద్లో ఫస్ట్ టైం చూస్తున్నాము ఇలాంటిది. చాలా మంది కూడా ఇక్కడ వెయిటింగ్లో ఉన్నారు మీ హోమ్ టూర్ కోసము. వాస్తవంగా చెప్పాలి అంటే చాలా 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 thanks sir ఈ అవకాశం మాకు ఇచ్చినందుకు.
Thank you sir, thank you sir. చూస్తున్నాం కదా మరి, అయితే ఇప్పుడు ఇక్కడ మనకు దర్గా ఫైల్మన్, చిన్న ఫైల్మన్ గారు, ఎందుకంటే దర్గా ఫైల్మన్ అంటారు, చిన్న ఫైల్మన్ అంటారు. హోమ్ టూర్ అయితే చాలా చక్కగా ఉంది. ఈ హోమ్ టూర్ని అందరూ చూడండి. ఇలాగే కట్టుకోవాలనుకున్న వాళ్ళు కూడా కట్టుకోవచ్చు, ఎందుకంటే అందరి కోసమే చూపించారు ఓపెన్గా కూడా. అందుకు మరి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చి కూడా చూసుకోవచ్చు కావాల్సిన డిజైన్లో కూడా. మరి ఫైల్మన్ వారిని కలవాలి అంటే కూడా తను ఎవరిని రానియరు అని కాదు, చాలా అంటే చాలా ఇష్టంగా ఉన్న వాళ్ళు తప్పకుండా వచ్చి కలవచ్చు. ఇది ఈ రోజు నా హోమ్ టూర్, చిన్న ఫైల్మన్ గారి హోమ్ టూరు. ఇంకో హోమ్ టూర్ తోటి మళ్ళీ కలుద్దాం, ఇంకో ఇంటర్వ్యూతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.